హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. ఈరోజు మన వీడియోలో శ్రీ అనంతపద్మనాభ స్వామి దేవాలయం, అది తిరువనంతపురంలో కేరళలో ఉన్న దేవాలయ విశిష్టత గురించి, ఆ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందామండి. ఇక్కడి స్థల పురాణం. అనంతునిపై శయనించిన పెరుమాళ్ నాభిలో చతుర్ముఖ బ్రహ్మతో పద్మము యొక్క రేకుల వంటి నేత్రాలతో మహాశోభాయమానంగా దర్శనమిస్తున్నారు కాబట్టి అనంత పద్మస్వామిగా ప్రసిద్ధి పొందారు. పెరుమాళ్ మూర్తి నడివి 18 అడుగులు. బిల్వమంగళ స్వామి అనే ఒక నంబూద్రి బ్రాహ్మణుడు గొప్ప విష్ణు భక్తుడై ఉండేవాడట. అతని భక్తికి సంతసించిన శ్రీమన్నారాయణుడు అనంత శయన రూపంలో ప్రత్యక్షమయ్యారు. పురాణాల ప్రకారం విష్ణువు అనాథ పిల్లవాడిగా బిల్వమంగళం ముని ముందు కనిపించాడట. ఆ మహర్షి జాలిపడి గుడిలో ఉండటానికి అనుమతించాడు. ఆలయ రోజువారీ కార్యక్రమాల్లో ఆయన సహాయం తీసుకున్నారు. బిల్వమంగళం పిల్లవాడిపై కఠినంగా ప్రవర్తించినప్పుడు అతను అడవి వైపు పారిపోయాడు. కానీ బిల్వమంగళం వెంటనే ఆ బాలుడు విష్ణువు అని గ్రహించాడు కాబట్టి అతను అతన్ని వెతకడానికి వెళ్ళాడు. అతను ఒక గుహలో అతన్ని అనుసరించాడు. ఇది ప్రస్తుతం తిరువనంతపురంకు దారితీసింది. ఆ బాలుడు ఒక మహువ చెట్టులోకి అదృశ్యమయ్యాడు. ఆ చెట్టు పడి 1000 ముగ్గులున్న పాము ఆదిశేషునిపై పడుకున్న విష్ణువు ఆకారాన్ని పొందింది. ఈ అనంతశయనం భంగిమలో ఉన్న విష్ణువు పరిమాణం 8 మైళ్ళ వరకు విస్తరించి ఉంది. అలాగే బిల్వమంగళం ఋషి అతన్ని చిన్న పరిమాణానికి సంగ్రహించమని అభ్యర్థించాడు. భగవంతుడు కుంచించుకుపోయాడు. కానీ ఇప్పటికీ ఋషి అతనిని పూర్తిగా చూడలేకపోయాడు. చెట్లు అతని దృష్టిని అడ్డుకున్నాయి. అలాగే అతనంతుడిని 3 భాగాలుగా చూడగలిగాడు: ముఖము, కడుపు ప్రాంతము, అలాగే పాదాలు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు సంతోషంతో ఏదైనా పెరుమాళకు నివేదించాలి అనే తపనతో అటు ఇటు చూశాడంట. పచ్చి మామిడికాయలు కోసి పాత్ర ఏమీ లేకపోయేసరికి పక్కన ఉన్న ఒక కొబ్బరి చిప్ప పెంకులో ఆ ముక్కలను ఉంచి స్వామికి నివేదన అర్పించాడట. ఈ ఆలయంలో ఇప్పటికీ ఇదే ఆచారంగా కొనసాగుతుంది. కానీ పచ్చి మామిడికాయల ముక్కలు ఒక బంగారు కొబ్బరి చిప్పలో ఉంచి నివేదిస్తున్నారు. నంబూద్రి బ్రాహ్మణులే ఇప్పటికీ కూడా సుప్రభాత చేస్తున్నారు. ఈ ఆలయంలోనికి హిందువుల్ని మాత్రమే అనుమతిస్తారట. మగవాళ్ళు పంచెలు మాత్రమే ధరించి లోపలికి రావాలి. అందరూ సంప్రదాయ వస్త్రంలోనే ప్రవేశించాలి. ఈ మధ్యనే ఈ దేవాలయంలోని నేలమాళిగలలో 1.5 లక్షల కోట్లకు పైగా విలువ చేసే అపార సంపద బయటపడటంతో ఈ దేవాలయం ప్రపంచవ్యాప్తంగా వార్తల్లోకి ఎక్కింది. అతిపెద్ద చెరువు పక్కనే ఉండటం వలన ఆలయ సౌందర్యం రెట్టింపయ్యింది. ఈ చెరువును పద్మతీర్థం అంటారు. ఈ దేవాలయం పేరు మీదే కేరళ రాజధానికి తిరువనంతపురం అని పేరు వచ్చింది. తిరు అనంతపురం అంటే అనంత పద్మనాభునికి నెలవైన ప్రదేశం అని అర్థం.
ఈ విగ్రహాన్ని కటుశర్కర యోగం అనే ఆయుర్వేద ఔషధాల మిశ్రమంతో తయారు చేశారు. నేపాల్లోని గండకి నది తీరం నుంచి ఏనుగుల సహాయంతో తీసుకొచ్చిన 12,000 సాలగ్రామాలతో ఈ విగ్రహం తయారయ్యింది. విగ్రహానికి అభిషేకం చేయరు, కేవలం పూలతో మాత్రమే పూజిస్తారు. ఇక్కడ భగవంతుడు మూడు ద్వారాల గుండా దర్శనమిస్తాడు. మొదటి ద్వారం నుంచి విష్ణువు చేతి కిందుగా ఉన్న శివుని ముఖం, రెండవ ద్వారం గుండా నాభి నుంచి వెలువడిన కమలం మీద ఆసీనుడైన బ్రహ్మ, ఉత్సవమూర్తులు శ్రీదేవి భూదేవులు, మూడవ ద్వారం నుంచి విష్ణుమూర్తి పాదపద్మాలు దర్శనమిస్తాయి. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.